మిత్రులరా సభాధ్యక్షులు స్థానిక శాసన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారు భద్రాచలం కొత్తగూడెం జిల్లా పార్టీ అధ్యక్షులు మిత్రులు పోడెం వీరయ్య గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి మిత్రులు బట్టి విక్రమార్క గారు కార్యక్రమంలో పాల్గొన్న ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మిత్రులు శ్రీధర్ బాబు గారు శ్రీమతి సీతక్క గారు కొండా సురేఖ గారు పొన్నం ప్రభాకర్ గారు అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్సి గారు ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారు ఈనాటి పెళ్లి కొడుకు మిత్రులు మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారు వేదిక మీదున్న శాసనసభ్యులు అదేవిధంగా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రాణ సమానులైన పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు మిత్రులారా మిత్రులరా మొట్టమొదటిసారి రాజకీయాలలో భాగంగా రెండు వేల ఏడులో ఈ ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది దాదాపుగా ఈ పద్దెనిమిది సంవత్సరాలలో ఏ రోజు ఎప్పుడు వచ్చినా ఎట్లొచ్చినా ఎంత కష్టాలలో వచ్చినా ఖమ్మం జిల్లా యువకులు మా మిత్రులు వేలాది మంది వచ్చి ఇక్కడికి అండగా నిలబడి మీ గుండెల్లో పెట్టి చూసుకుంటున్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా నాకు మీకు రక్త సంబంధం లేకపోయినా మీ రక్తాన్ని చెమటగా మార్చి కాంగ్రెస్ పార్టీ జెండాను మీ భుజాల మీద మోసి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో పదిలో తొమ్మిది అసెంబ్లీలు గెలిపించి ఈనాడు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖమ్మం జిల్లాలో ఉండే కార్యకర్తలు ఏర్పాటు చేసిండ్రు వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్నా మిత్రులారా మిత్రులారా సూర్యుడు ఎట్లయితే తూర్పున ఉదయించి ప్రపంచానికి వెలుగునిస్తాడో తెలంగాణకు కూడా భద్రాచలం మనుగూరు ఖమ్మం జిల్లా ప్రాంతం తూర్పునే ఉంటుంది ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని భద్రాచలంలో శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం తీసుకొని ప్రారంభించి ఇవాళ దీవెన సభ మన మనుగూరులో పినపాక శాసనసభ నియోజకవర్గంలో పెట్టి వేలాది మంది ఇక్కడికి వచ్చి తెలంగాణ రాష్ట్రానికి అటువైపున బీఆర్ఎస్ బిజెపి నాయకులను కబర్దార్ బిడ్డలారా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తామని మీరందరు ఇక్కడికి వచ్చినందుకు మన స్ఫూర్తిగా అభినందిస్తున్నా మిత్రులరా మీరు ఆలోచన చేయండి ఆనాడు కష్టాలలో ఉన్నప్పుడు కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నప్పుడు కాంగ్రెస్ అభిమానులు జైళ్ళలో మగ్గుతున్నప్పుడు పార్టీ నాయకులు భయపడి ఇళ్లల్లో దాక్కున్నప్పుడు కార్యకర్తలే ధైర్యం చేసి కట్టె చేత బట్టి కాంగ్రెస్ జెండాను మోసి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ను అధికారంలోకి తెస్తామని కొట్లాడింది ఇవాళ అధికారం తెచ్చింది అధికారం నిలబెట్టింది మీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా మిత్రులారా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఆరు గ్యారంటీలను తెలంగాణ సమాజానికి అభయస్థ రూపంలో మాటిచ్చింది సోనియా గాంధీ గారు గాంధీ కుటుంబం అంటే మాట ఇస్తే మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది శ్రీమతి సోనియా గాంధీ గారు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా రెండు వేల నాలుగులో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చింది అరవై సంవత్సరాల ఆకాంక్ష వందలాది మంది విద్యార్థుల ఆత్మ బలిదానం మరీ ముఖ్యంగా అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం ఈ ఖమ్మం గడ్డ మీదనే పురుడు పోసుకున్నది పాలు అంచెల ఉద్యోగం కోసం మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం ఖమ్మం నుంచే మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సగర్వంగా ఇవాళ మనుగూరులో నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడుతుందంటే ఖమ్మం జిల్లా పోరాటం ఖమ్మం గడ్డ మీద ఉన్న గాలి ఈ నేల ఈ నీరు ఆ ఉద్యమ స్ఫూర్తిని నింపి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఆ స్ఫూర్తితో మొదలైన తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన సాధించిన తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు సార్లు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయి దళితులకు మూడెకరాల భూమి ఇస్తాను డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను గిరిజనులకు పోడు భూముల పట్టాలు ఇస్తాను గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాని మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తాని ఇంటికో ఉద్యోగం ఇస్తాని ఇవాళ రకరకాల హామీలు ఇచ్చి తెలంగాణ సమాజాన్ని మోసం చేసి కానీ ఖమ్మం జిల్లా ఒక గొప్ప చరిత్ర కలిగిన జిల్లా రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పద్దెనిమిది కానీ రెండు వేల ఇరవై మూడు కానీ ఏ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీని నమ్మలేదు ఈ గడ్డ మీద గెలవనియలేదు ను గడిచిన మూడు ఎన్నికల్లో వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిన జిల్లా ఏదైనా ఉందంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా జిల్లాలో ఉన్న చైతన్యం బిఆర్ఎస్ ను బొంద పెట్టించింది మిత్రులైన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఎంత ముఖ్యమో మీ జిల్లాకి ఇచ్చిన పదవులను లెక్క పెట్టండి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇవాళ బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి అయ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ హౌసింగ్ శాఖ ప్రచార శాఖ మంత్రి అయ్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు అత్యంత కీలకమైన వ్యవసాయ శాఖ మంత్రి అయి అంతెందుకు మన్న రెండు రాజ్యసభ సీట్లుంటే రెండిట్లో ఒకటి కేంద్ర మాజీ మంత్రివర్యులు శ్రీమతి రేణుకా చౌదరి గారికి కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ టిక్కెట్ ఇచ్చి మీ ఖమ్మం జిల్లాకు కాంగ్రెస్ లో ప్రత్యేక ఉంది అని నిరూపించను అదే కాదు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఇటు పక్కన రేంకా చౌదరి గారిని ఈ పక్కన మహిబాబాద్ పార్లమెంట్ సభ్యుడు బలరాం నాయకును ఒక లంబాడ బిడ్డను కేంద్ర మంత్రుల్ని ఈ జిల్లా నుంచే ఆనాడు ఇద్దరిని చేయడం జరిగింది